నంద్యాల జిల్లా పాణ్యం నియోజకవర్గంలో నంద్యాల ఎంపీ డాక్టర్ బైరెడ్డి శబరి ఆధ్వర్యంలో పాణ్యం మండల పరిషత్ కార్యాలయంలో వికలాంగులకు మరియు వృద్ధులకు అసెస్మెంట్ క్యాంపులు ఏడీఐపి పథకం ద్వారా ఉచితంగా సహాయ పరికరాలు పంపిణీ కార్యక్రమం దిగ్విజయంగా జరిగింది. ఉదయం 9 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు భారీ స్థాయిలో వికలాంగులు మరియు దివ్యాంగులు భారీ ఎత్తున పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా టీడీపీ నాయకులు 30వ ward corporator K Jayaramudu, BSNL advisor Madhusudan, Kurnool జిల్లా నారా లోకేష్ యువసేన ఫౌండేషన్ అధ్యక్షులు కె శివనారాయణ, వార్డు సాహిల్ బాషా మొదలైన వారు పాల్గొన్నారు.
ఈడ భోజనాలు పెట్టే కాడ.
ఇంకో మంచి తిరిగి మిగులుతుంది అనమాట.
మంచిగా ఇచ్చినారు.